ఇప్పటికి హర్ష సాయి యూట్యూబర్ తన పైన వచ్చిన ఏదైతే కేసు అయితే ఉందో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే దీనికి సంబంధించి ఏంటంటే చాలా అంటే చాలా విషయాలనే బయటకు రావడం జరుగుతుంది. గతంలో కూడా హర్ష సాయి మీద వచ్చిన కేసులకి ఎటువంటి ఆధారాలు కూడా దొరకలేదు. అదేవిధంగా దానికి సంబంధించి ఎవరు కూడా దాన్ని బయట ఎవరు కూడా పెట్టడం జరగలేదు. కానీ ఇప్పుడు వచ్చిన కేసు అయితే మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ కేసు అనమాట. సో దీనిపైన ఎటువంటి చర్యలు అనేవి జరగబోతాయి అనేది అంశం మీద అయితే ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రముఖ అడ్వకేట్ వచ్చిన నాగూర్ బాబు గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. సేమ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే విక్టిమ్ కంప్లైంట్ చేస్తారో దానికి సంబంధించి కూడా సారే వాదిస్తున్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. రైట్ సార్, ఇప్పుడు హర్ష సాయి మీద యూట్యూబర్ హర్ష సాయి అయితే ఎవరైతే ఉన్నారో తనని ఒక పాన్ ఇండియాలో ఒక మంచి పెద్ద యూట్యూబర్గా చూడడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా చాలా వరకు కూడా ఆయన మీద కేసులు నడిచినాయి, చాలా కేసులు పెట్టడం జరిగింది, చాలా కేసులు నడిచినాయి. కానీ ఎవరు కూడా ఇప్పటికొచ్చి టచ్ చేయలేని పరిస్థితిలో ఆయన తప్పించుకుని తిరగడం అనేది జరిగింది దొరకని విధంగా. సో ఇప్పుడు పెట్టిన కేసులు కానీ లేదంటే ఇప్పుడు వచ్చిన విక్టిమ్ ఎవరైతే ఉన్నారో తన పైన లైంగికంగా దాడి చేయడం, అదేవిధంగా కాన్షియస్లో లేనప్పుడు లైంగికంగా దాడి చేశారని చెప్పని ఆమె ఇప్పుడు కేసు కూడా పెట్టడం జరిగింది. ఇది కూడా మాకు తెలిసినంత వరకే. అసలు పూర్తిగా ఏం జరిగింది, అసలు వాళ్ళ పరిచయం ఎక్కడ జరిగింది, అదేవిధంగా ఇక్కడ వరకు రావడానికి కారణం ఏంటనేది ఒకసారి మీరు చెప్పండి.
యా, యాక్చువల్గా హర్షసాయి అనే వ్యక్తి ఇండియాలో నెంబర్ 1 యూట్యూబర్ అని, కంటెంట్ క్రియేటర్ అని, బెస్ట్ స్క్రిప్ట్ రైటర్ అని, బెస్ట్ ఎడిటర్ అని, ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు భారతదేశంలో ఉన్న ఎలాంటి వ్యక్తులనైనా ఆడియన్స్ని మెస్మరైజ్ చేయగలిగిన వ్యక్తి అని అందరికీ తెలిసిన విషయం.
ఎస్.
ఓకే, ఆ టాలెంట్ అనేది అతని దగ్గర ఉంది. ఈ కేసు విషయానికి వస్తే ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో 2014లో ముంబై నుంచి ఇక్కడికి వచ్చి తెలుగు ఇండస్ట్రీలో సెటిల్ అయిన వాళ్ళు. అండ్ శ్రీ పిక్చర్స్ అనే బ్యానర్ని వాళ్ళు 2019లో ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. అండ్ the contestant కూడా బిగ్ బాస్లో టాప్ 5లో వచ్చినటువంటి కంటెస్టెంట్. అండ్ ఆ బ్యానర్ కింద వాళ్ళు చిన్న చిన్న వెబ్ సిరీస్లు కానీ ఇవి కానీ చేస్తూ ఉన్నారు. జూలై 2022లో ఫస్ట్ టైం హర్షసాయిని victim along with one popular anchor పరిచయం చేశారు.
ఓకే.
ఆ పాపులర్ యాంకర్తో పాటు హోటల్కి వెళ్ళి ఈ సాంగ్ ఒక సాంగ్ చేద్దాం అనుకుంటున్నారు మీరు అనే ప్రపోజల్ తోటి వెళ్ళారు.
ఓకే.
సో హర్షసాయితో వీళ్ళు అసలు ఫస్ట్ ఒక సాంగ్ తీద్దాం అనుకుని వెళ్ళారు. సాంగ్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్లో 2-3 సిట్టింగ్స్ జరిగినాయి. ఫోర్త్ సిట్టింగ్లో అతను నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉంది, దాన్ని బాగా డెవలప్ చేసుకొని మనం ఇది చేస్తే దాన్ని కానీ మనం ప్రొడక్షన్లోకి తీసుకొని వెళ్ళి రిలీజ్ చేసుకుంటే మంచి మార్కెట్ ఉంది, నాకు నేను హీరోగా ఇంట్రడ్యూస్ అవుతాను, నేనే డైరెక్షన్ చేస్తాను అని చెప్పిన పరిస్థితి ఉంది.
ఓకే.
సో అతను ఈ 3 టైమ్స్ ఇంటరాక్షన్లో వీళ్ళు డబ్బు పెట్టగలరా లేదా అనే ఎంక్వైరీ, బేసిక్ ఎంక్వైరీ అతను చేసుకున్నాడు. శ్రీ పిక్చర్స్ వాళ్ళ దగ్గర తన స్టోరీ అనుకున్న స్టోరీ లైన్కి అమౌంట్ పెట్టగలరా లేదా అనే బేసిక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మూవీ ప్రపోజల్ పెట్టాడు.
హ్మ్.
మూవీ ప్రపోజల్కి కూడా ఈ శ్రీ పిక్చర్స్ బ్యానర్ వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే ఒక సాంగ్ కోసం వెళ్ళిన వాళ్ళని నువ్వు మెగాలో డాన్ అనే మూవీకి స్టోరీ లైన్ నీ దగ్గర ఉందని, నేనే డైరెక్ట్ చేస్తానని, నేనే హీరో అని డైరెక్ట్గా మీరు కమిట్ చేసేసారు. అక్కడ ఒప్పించారు.
హ్మ్. ఓకే.
అంటే ఆయన టాలెంట్ మన అందరికీ తెలిసిందే కదా, సినిమాకేంటి ఇంకా దేనికైనా ఒప్పించేసేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఒప్పించిన తర్వాత ఈయన ఎప్పుడు చూసినా కానీ కోహినూర్ ఐటీసీల్లో, అంటే హర్షసాయి గారు కోహినూర్లో, తాజ్లో ఇలాంటి మోస్ట్ వివిఐపీస్ ఉండే హోటల్స్లోనే స్టే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మూవీ కోసమని శ్రీ పిక్చర్స్ వాళ్ళని, నేను ఇక్కడ ఉండి మూవీ చేయాలంటే సంవత్సరాల పైన ఉండాల్సి వస్తుంది కాబట్టి నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మీది, మీరు ప్రొవైడ్ చేయండి అని అడిగితే వీళ్ళు నార్సింగిలోని ఒక విల్లాలో సెప్టెంబర్ 2022 నుంచి సెప్టెంబర్ 2023 వరకు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. అంటే Almost 1 year.
Okay sir. 1 year.
1 year. ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ మనం ఏదైతే ఇప్పుడు ఇన్సిడెంట్లోకి వస్తే, ఈ ఇన్సిడెంట్లోకి వెళ్ళబోయే ముందు అసలు స్టోరీ లైన్ మాత్రమే ఉంది, అతని దగ్గర స్టోరీ లేదు.
హ్మ్.
ఏదో ఒక చిన్న లైన్ అనుకున్నాడు, దానికి ఒక టీం ఉండాలి, స్క్రిప్ట్ జనరేట్ చేయాలి, స్క్రిప్ట్ డిస్కషన్స్ జరగాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇనీషియల్ స్టార్టింగ్ డేస్లోనే విక్టిమ్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో తనని ఆ గెస్ట్ హౌస్కి ఒకసారి రమ్మని చెప్పడం జరిగింది. తను వెళ్ళిన సమయంలో ఇనీషియల్ స్టేజ్లోనే, అంటే షూట్ కూడా అప్పుడు పెద్దగా మేబీ స్టార్ట్ అయ్యి ఉండకపోవచ్చు అలాంటి సిచ్యువేషన్స్లో అనమాట. స్టోరీ లైన్లో ఉన్నప్పుడు మాత్రమే ఇదంతా. తను సింగిల్గా రమ్మని చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్కహాల్ ఇచ్చి అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళే పరిస్థితుల్లో తనని మనం యూజ్ చేయలేనటువంటి పదజాలంతో కూడా, అంటే ఇప్పుడు మీరు ఈ ఇంటర్వ్యూ చేయడానికి కెమెరాస్ ఎలా అయితే సెట్ చేసుకున్నారో అలా మొత్తం సెట్ చేసుకొని షూట్ చేసి తను హార్డ్ డిస్కుల్లో స్టోర్ చేసుకున్నటువంటి పరిస్థితి.
హ్మ్. ఆ!
సో అతని క్రిమినల్ మైండ్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. అండ్ అతను చెప్పాడంట తర్వాత ఇదే విషయాన్ని, నాకు ఏది చేసినా కెమెరాల ముందు చేయటం అలవాటు, నా మెమరీస్ అన్నీ ఇలా కెమెరాస్లో క్యాప్చర్ చేయటం అలవాటు, సో ఇది నా ఫ్యాంటసీ.
ఓకే.
అంటే ఆ ఆడపిల్లల జీవితాలని కెమెరాల కింద చిత్రీకరించడం నీ ఫ్యాంటసీ.
ఓకే.
బయటికి కనిపించే హర్షసాయి మంచి పనులు చేస్తూ కనిపిస్తాడు, వాటిని చిత్రీకరిస్తూ ఉంటాడు. సో ఈ ప్రైవేట్ యాక్ట్ను కూడా అన్కాన్షియస్ స్టేజ్లో కెమెరాల ముందు చిత్రీకరించే ప్రయత్నం చేశాడు.
ఓకే.
అది స్టోర్ చేశాడు.
తరువాత వాటిని యూజ్ చేసి అదే విల్లాలో బ్లాక్మెయిల్ చేయడం కూడా మొదలుపెట్టాడు. కొన్ని ఫుటేజెస్ ఇప్పుడు మీకు రొటేట్ అవుతూ ఉన్నాయి.
ఓకే. ఖచ్చితంగా సార్. అంటే ఏ శ్రీ మీడియా అయితే ఏదైతే ఉందో వాళ్ళు ప్రొవైడ్ చేసిన అదే విల్లాలోనే ఇదంతా జరిగింది.
ఎస్, అవును.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ తన దగ్గర ఆ ఎవిడెన్స్ అనేవి పెట్టుకొని తను ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆమెని ఇప్పుడు బ్లాక్మెయిలింగ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఎందుకని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు? అసలు ఏం కావాలి తనకి?
తనకి బ్లాక్మెయిల్ అని కూడా చెప్పడం అంటే అది ఫ్యాంటసీ అని ఫస్ట్ కమిట్ అయిపోయాడు అతను.
ఓ.
సో మేబీ ఇంతకుముందు తన గర్ల్ ఫ్రెండ్స్ కానీ ఇంకా చాలా అలిగేషన్స్ అయితే వస్తున్నాయి.
ఓ.
సో కంప్లైంట్లో లేని విషయాలను నేను యాజ్ ఏ అడ్వకేట్గా మాట్లాడాల్సిన నెసెసిటీ లేదు.
ఓకే.
సో అలిగేషన్స్ని బేస్ చేసుకుని ఎవరు మాట్లాడకూడదు.
ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు విక్టిమ్ ఉన్నారో ఆమె వచ్చేటప్పటికి ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు కంప్లైంట్ పెట్టడం జరిగింది.
బేస్ చేసుకుని మాట్లాడు.
అయితే ఏ విధమైన కంప్లైంట్ పెట్టారు, అదేవిధంగా ఎటువంటి విషయాలు అనేది బయటికి తీసుకొచ్చి చెప్పడం జరిగింది?
ఇప్పుడు నేను చెప్పినది బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టోరీ అంతా నేను 2014లో ముంబై నుంచి ఇక్కడికి వచ్చాను. అండ్ ఈ విషయాలు ఇప్పటి వరకు చెప్పినవన్నీ కంప్లైంట్లో మెన్షన్.